సో చెప్పండి అక్క, నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లిని పెట్టడం జరిగింది. సో ఒక వైపు ఏమో వాళ్ళేమో ఇంతకు ముందున్న ఈ తెలంగాణ తల్లిని కేసీఆర్ గారి కూతురు కవితక్క లాగుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, మీరేమో కాంగ్రెస్ తల్లి అని చెప్పేసి మీరు అంటారు. సో దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
తెలంగాణ తల్లి తెలంగాణ ఉద్యమాల నుంచి కేసీఆర్ సారు పోరాడి తెలంగాణ రాష్ట్రం కోసం అంటూ ఒక తెలంగాణ తల్లిని ఏర్పరచుకొని మాకు యావత్ తెలంగాణకి ఒక తల్లి అంటూ మనకు ఉండాలి అనే ఉద్దేశంతో మన తెలంగాణ తల్లిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంతేకాని కవితక్కను ఉద్దేశించి ఏది ఉద్దేశం ఎవరినో ఉద్దేశించి కాదు. మనకంటూ ఒక తల్లి, మనకి ఇండియాకి భారతమాత ఏ విధంగా అయితే తీసుకొని ఉంటున్నారో అదే విధంగా మనకు కూడా తెలంగాణకు ఒక తల్లి కావాలనే ఉద్దేశపూర్వకంగా తీసుకొని వచ్చి తెలంగాణ ఉద్యమాల పోరాటంతో ఆయన ప్రాణాలు తెగిస్తూ అంతవరకు తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినప్పటికీ కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు నోటికొచ్చినట్టు మాట్లాడడం అనేది కూడా పద్ధతి కాదు. నోరు అదుపులో పెట్టుకుంటే పద్ధతిగా ఉంటుంది. అంతేకాని కాంగ్రెస్ తల్లి అంటున్నారు, వాస్తవానికి అది కాంగ్రెస్ తల్లి అనొచ్చు మనం అనుకుంటే మాత్రం.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఇక్కడ హస్తం గుర్తును చూపిస్తూ ఆ తర్వాత అక్కడ మనకి తెలంగాణ తల్లి చేతిలో ఇక్కడ మనకి కేసీఆర్ సార్ మన తెలంగాణ మన పార్టీ నుంచి పెట్టిన తెలంగాణ తల్లికి మరి చేతిలో బతుకమ్మని తలకి విగ్రహం, తర్వాత కిరీటంతో పాటు తనకి ఒంటి నిండా నగలు, బంగారు గాజులు, కాళ్ళకు పట్టీలతో పాటు ఈ విధంగా మన తెలంగాణ తల్లిని ఏర్పరచుకున్నప్పటికీ ఆయన ఏ విధంగా చూసుకున్నా కానీ ఏమీ లేకుండా సింపుల్గా సాధారణ మహిళగా పెట్టారు. కానీ మీరు అంటుండొచ్చు సాధారణ మహిళ తెలంగాణగా, సాధారణ మహిళ మన పల్లెటూరులో తెలంగాణ బిడ్డ ఏ విధంగా ఉంటారో ఆ విధంగా పెట్టాము అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. దానికి ఆ విషయాన్ని కూడా నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మన తల్లి అన్నప్పటికీ మనము మన తల్లిని చూసుకునేటప్పటికి ఒక ధైర్యం, ఒక నమ్మకం, తనని చూసినప్పుడల్లా ఆ విధంగా ఎదగాలని ఒక మన కనుచూపుల్లో కలిగే ఆశ మీద ఆ ఉద్దేశపూర్వకంగానే నేను పెట్టడం జరిగిందన్నట్టుగా కేసీఆర్ సార్ కూడా అందరికీ యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. మరి భారతమాతకి లేదా కిరీటం? భారత మాతకే కిరీటం ఉండంగా మన తెలంగాణ తల్లికి పెట్టుకోవడంలో దానిలో తప్పేముంది? ఇంకో విషయం మీరు చెప్పదలుచుకున్నాను. తెలంగాణ తల్లి విషయంలో చూస్తుంటే వరి మళ్ళీ తర్వాత మనకి మొక్కజొన్నలు, సజ్జలు ఆ విధంగా పెట్టారు. మరి ఈ తెలంగాణ విగ్రహ తల్లికి విగ్రహంలో కూడా ఉన్నాయి కదా, మరి ఏం మార్పు ఉంది? ఆయన తీసుకొచ్చి పెట్టింది ఏంది? ఉన్నదే తీసేశారు. మెయిన్గా మన తెలంగాణ ఆడబిడ్డల రాష్ట్రానికి మనం ఆడుకునేదే బతుకమ్మ. బతుకమ్మనే ఒక సింబాలిక్గా తీసుకుని తెలంగాణ తల్లి చేతులు పెట్టినప్పటికీ తెలంగాణ ఆడబిడ్డలు ఆడుకునే బతుకమ్మనే తీసేసి తెలంగాణ తర్వాత విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించడం అనేది ఏ విధంగా ఆయనకి అనే పెట్టడం కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అది అందరూ కూడా అదే అంటారు, ఇది తెలంగాణ తల్లి. ఈరోజు పంచామృలతోటి మనకి కవితక్క కూడా ఈరోజు అభిషేకం చేయడం జరిగింది. యావత్ తెలంగాణలో ఎక్కడైతే విగ్రహాలు తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా విగ్రహాలకి మేము అభిషేకాలు చేస్తూ మళ్ళీ మా తెలంగాణ తల్లి ఇది కూడా మీకు ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. రామన్న సూటికి ఒకే ఒక్క మాట చెప్పారు, మళ్ళీ మా తెలంగాణ రాష్ట్రంలో మా పార్టీ వస్తుంది, వచ్చిన మొట్టమొదటి రోజు సచివాలయం చుట్టూతో ఉన్న చెత్తనంతా తొలగిస్తామని చెప్పారు. ఒకటే మాట. ఒకటి రాజీవ్ గాంధీ స్టాచ్యూ అయి ఉంటుంది, ఒక తెలంగాణ విగ్రహం, కాంగ్రెస్ తల్లి విగ్రహం అంటాం మేము, తెలంగాణ విగ్రహం కాదు, కాంగ్రెస్ తల్లి విగ్రహం. అది రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన విగ్రహం. ఇంకో విషయం చెప్తాను, మీరు అన్నారు కవితక్కలాగా ఉంది అని. మరి రేవంత్ రెడ్డి వారు మిస్సెస్ని చూపిస్తున్నారు కానీ వాళ్ళ భార్యను చూపిస్తున్నారు, వాళ్ళ సతీమణిని చూపిస్తున్నారు, వాళ్ళ కూతురు పోలికలు ఉన్నట్టుగానే చూపిస్తూ ఉన్నారు. మరి మేము కూడా అడుగుతున్నాం కదా, వాళ్ళ పోలికలు ఉన్నట్టుగానే దింపారు అన్నట్టు ఎన్నో స్క్రీన్లో సోషల్ మీడియాలో చాలా పెద్ద వైరల్ అవుతూ ఉంది. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇక మీదట తెలంగాణ కేసీఆర్ సార్ కూడా రామన్న ఒకటే చెప్పారు, కేసీఆర్ సార్ ఒకే మాట చెప్పారు, వాళ్ళు ఏ విధంగా అయితే పొన్నం ప్రభాకర్ కానీ పార్టీ తరపు నుంచి ఆహ్వానం కేసీఆర్ సార్కి ఇచ్చారో ఆయన సూటిగా ఒకే మాట చెప్పారు, మళ్ళీ మా రాష్ట్రంలో తెలంగాణ పార్టీ వస్తుంది, వచ్చాక తెలంగాణ తల్లిని తీసుకొచ్చి మేము సచివాలయంలో పెడతాము, పెట్టి ఇదే ఆహ్వానం మేము మీకు ఇస్తాము, మీరు అప్పుడు రావాల్సిన స్థితికి వస్తారు, ఖచ్చితంగా రాబోయే రోజులు మావి, ముందున్న రోజులు మావి అనేట్టుగా అంత నమ్మకంగా చెప్పారు. ఇంకా ఫిబ్రవరిలో కూడా చాలా పెద్ద భారీ సభ కూడా పెట్టనున్నారు మన కేసీఆర్ సారు. అక్కడి నుంచి ఇంకా కేసీఆర్ సార్ కూడా ముందుకు ఏ విధంగా తెలంగాణని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారనే విషయాన్ని కూడా ఆయనకున్న ప్లాన్స్ ఆయనకున్నాయి. కాకపోతే కేసీఆర్ సార్ ఒక మాట చెప్పారు, సంవత్సరం పాటు టైం ఇస్తాను అన్నారు. సంవత్సరం పాటు టైం ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత ఆయన గలం విప్పారంటే ఒక్కొక్క మాటకి ఒక్కొక్క ప్రశ్నకి జవాబు కూడా లేకున్న విధంగా ఆయన సూటిగా మాట్లాడదలుచుకున్నారు. ఎవరో కోసం కాదు, యావత్ తెలంగాణ ప్రజల కోసం, వాళ్ళ వైపు కోసం, వాళ్ళ ఆలోచనల కోసం ఈరోజు కేసీఆర్ సార్ సభ పెట్టడం. ఆ తర్వాత ముందున్న రోజులలో మీరే చూస్తూ ఉంటారు మరి కేసీఆర్ సభ విధంగా కాదు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుందని. మీకు ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను, కాంగ్రెస్ పార్టీ ఉన్నది అంటే ఉన్నది, అంతకు మించి ఏమీ లేదు. కానీ ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో
కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణలో తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ఆ కోటి మంది ఆడవాళ్ళని నేను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి అని అంటున్నారు.
కోటీశ్వరులను చేస్తాను, తెలంగాణ తల్లికే నగలు కిరీటము లేకుండా చేశాడు, బంగారు గాజులు లేకుండా చేశారు. తులం బంగారమే ఆడబిడ్డలకి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇయ్యనప్పుడు తెలంగాణ తల్లికి సాధారణ మహిళగా చేసి పెట్టి బంగారం అంతా తీసేశాడు. ఇంకా ఆయన తెలంగాణ తల్లికి నిండుగా బంగారు నగలతోనే అలంకరించి విగ్రహాన్ని ఆవిష్కరించని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు యావత్ కోట్లాది మహిళలకి చేసి పెడతారా? ఎవరంటే ఆయన మాటలు నమ్మేవాళ్ళు నాకు అర్థం కావట్లేదు. ముందు మహాలక్ష్మి 2500, దాంతోపాటు తులం బంగారం ఇవ్వమని చెప్పండి, ఆ తర్వాత మాట్లాడమని చెప్పండి. మీకు ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను, విజయోత్సవాలు చేస్తున్నారండి. ఎందుకంటే విజయోత్సవాలు ఏం సాధించారని విజయోత్సవాలు 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? ఆయన 6 గ్యారంటీలు పక్కన పెట్టి తెలంగాణ స్టాచ్యూని మార్చాలా, తెలంగాణ సింబ్లం మార్చాలా, టీఎస్టీసీ టీజీ పెట్టాలా, రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెట్టాలా, లేకపోతే కల్వకుంట్ల ఫ్యామిలీ మీద ఏ రకంగా కేసులలో ఇరికిచ్చాలా, ఎవరిని ఏ విధంగా కించపరచాలా, ఎవరిని ఏ విధంగా బూతులు తిట్టాలా. ఒక స్పీచ్లో ఒక సభకు పోతే ఒక మైకు తీసుకుంటే ఎంతసేపు కేసీఆర్ గవర్నమెంట్ కవితక్క కేటీఆర్ అని ఇంతకు మించి ఆయన ఏది మాట్లాడింది లేదు, చేసింది కూడా లేదు. నిన్నటి రోజు ఆయన విజయోత్సవాలనే విషయంలో నిన్న తెలంగాణ తల్లిని ఆవిష్కరించినప్పటికీ కూడా అక్కడ సంబంధం లేని విషయాలలో మీకు ఆవిష్కరించిన తర్వాత సినిమా పాటలు అంటే పెట్టేది. ఆ బుట్ట బొమ్మ సాంగ్ ఏందండి, ఆ సినిమా పాటలు ఏంది, పబ్బా క్లబ్బా? తెలంగాణ తల్లిని ఆవిష్కరించిన పక్కన పెట్టుకొని తెలంగాణ తల్లి గురించి సంబంధించిన తెలంగాణ పాటలు కానీ మన తెలంగాణ సంస్కృతి పాటలు కానీ వినిపించి అలాంటి వాళ్ళకి తెలియజేయాల్సిన సంస్కృతి పక్కన పెట్టి ఆ పబ్బు విషయంలో, క్లబ్ల విషయంలో వేసినట్టుగా ఆ డ్యాన్సులు ఏంటి, ఆ పాటలు ఏంటి, సినిమా ఫీల్డ్ కల్చర్ తీసుకురావడం ఎక్కడ పోయిందండి మన తెలంగాణ రాష్ట్రం?
అంటే అప్డేటెడ్ సీఎం అనుకోవచ్చు కదా.
ఇదేనా మార్పు? మార్పు అంటే మార్పు తెచ్చింది ఇదేనా అంటే రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన మార్పు? సినీ ఫీల్డ్ కల్చర్ తీసుకో, ఓయో బిల్డింగ్, ఓయో సాంగ్ ఏంది, ఏంటంటే ఇదంతా జరుగుతోంది అసలు? అర్థం కాని సంబంధం లేని విషయాలలో తీసుకొచ్చి పెడతా ఉన్నారు. చెప్పండి, చెప్పండి.
ఇంకొకటి అక్క, నిన్న జరిగిన ఆశా వర్కర్ల పైన దాడిని మీరు ఎట్లా చూస్తారు ఒక మహిళగా?
చాలా దారుణం అండి. ఒక మహిళగా నేను చెప్తా ఉన్నాను, నేను మీకు ఆ విషయం చెప్పదలుచుకున్నాను. నిన్న అసెంబ్లీ దగ్గరికి వాళ్ళు వెళ్ళారు. ఒకటి, మనం ఏ పని చేసుకున్నప్పటికీ మన జీతాలు మనం అడుగుతాం. ఈవెన్ మీరైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. మనం ఒక వర్క్ చేసినప్పటికీ we have the right to ask our salary from our side. మనకి ఒక ఫ్యామిలీ డిపెండ్ ఉంటుంది. ఆ జీతాలు రాలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ ఇల్లు గడవడానికి కానీ వాళ్ళ జీతాలకి ఇన్ని రోజులకి జీతాలు రాలేదని వాళ్ళు అడిగినందుకు తీసుకొచ్చేసి పోలీసులు అంతా కానిస్టేబుల్స్ కానీ head constables, ladies and gents, ముఖ్యంగా జెంట్స్ లేడీస్ని అనేది ఏ లేడీస్ అని కూడా చూడకుండా డీసీఎంలలో కుక్కేసి అసలు పశువుల కన్నా దారుణంగా చూసారండి. నిజంగా చెప్తున్నాను, వాళ్ళని చేతులు పెట్టి నెట్టేసి కూర్చోబెట్టేసి ఇలా నెట్టి అంటే తల మీద ప్రెషర్ పెట్టేసి చెయ్యి లాగేసి కూర్చోబెట్టి. ఇంకోటి అండి, శారీ కొంగు లాగుతాడండి హెడ్ కానిస్టేబుల్. మీరు చూడండి ఆ వీడియోలో, శారీ ఆ అమ్మాయి అతను అక్కడ కూర్చున్నప్పుడు కానీ శారీ ఇలా పెట్టి లాగడము, బ్లౌజ్ లాగడము, తన లేడీకి ఒక షోల్డర్ పెట్టి లాగేసి కూర్చోబెట్టడం, కొట్టడం అండి. ఒక లేడీ కానిస్టేబుల్ అయితే ఒక లేడీని అయితే ఇలా కొట్టేస్తూ ఉంది. ఆ విధంగా అంత దారుణంగా ఒక మనుషులను, ఒక మానవులను కూడా మనుషులని మానవులాగా చూస్తే పద్ధతిగా ఉంటుంది. ఈ విధంగా వచ్చిందండి మార్పు. మార్పు అంటే ఇదేనా రాజ్యం? తెలంగాణ పార్టీ తీసుకొచ్చి పెట్టింది ఇదేనా రేవంత్ రెడ్డి గారు? ఇంకా ఆయన అంటే మహాలక్ష్మికి కింద 2500, ఆయన ఇంకా కోటి ప్రజల మహిళలకి చేసేది ఏముందంటే ముందు కనీసం మర్యాద, కనీసం ఒక ఉమెన్కి ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ కానీ ఆ రెస్పెక్ట్ కానీ ఇస్తే పద్ధతిగా ఉంటుంది అనేది చెప్తా ఉన్నాను.
అక్క మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది అక్క నిన్న ఆ దాడి చూసిన తర్వాత?
ఆ దాడి చూసిన తర్వాత ఇక రేవంత్ రెడ్డి మార్పు, రేవంత్ రెడ్డి మార్పు మహిళల మీద ఇరుచుకుపడుతున్నాడు.
కొంచెం గట్టిగా.
రేవంత్ రెడ్డి మార్పు నిన్న అక్కడ తెలంగాణ తల్లి కాదు తల్లి, కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నాడు. కాంగ్రెస్ తల్లిని పెట్టుకొని ఆయన ఇప్పుడు అసలు తెలంగాణ తల్లిని మార్చే మార్పును కేసీఆర్ మీద ఉన్న పగతోని తెలంగాణ తల్లిని మార్చిండు. కానీ తెలంగాణ గుండెలలో తెలంగాణ తల్లి ఉన్నది. ఈ రోజు కూడా తెలంగాణ తల్లి అది ఎప్పుడు పెట్టిండ్రో కూడా వానికి తెలియదు, తెలంగాణ ఉద్యమం తెలియదు. తెలంగాణ తల్లి చేతిలో ఒక తెలంగాణ తల్లి చేతిలో నుంచి బతుకమ్మ తీసేసిండంటే వాని బతుకు బస్ స్టాండ్ అయిపోయింది. ఎందుకంటే తెలంగాణలో బతుకమ్మని ఇచ్చేదే తెలంగాణ మన బతుకమ్మ. ఆ బతుకమ్మని తీసిండంటే వాని బతుకు బస్ స్టాండ్ అయిపోయింది అనుకోవాలి. పక్కా వాని బతుకు బస్ స్టాండ్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు మహిళలము చాలా, ఎందుకంటే ఈ 1 ఇయర్లో కూడా మేము చాలా ఓపిక పట్టినాం. మా బతుకమ్మనే తీసిండ్రంటే వాడు ఏం మార్పు చేస్తుండో ఎవరికి అర్థమైతలేదు. అసలు వాడే మారిపోతాడో మళ్ళీ వాడే వాని అస్తిత్వాలలో ఈ చరిత్రలో నిలబడకుండా ఉండిపోతాడు.
కానీ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కానీ హస్తం ఏదైతే చూపెట్టినారో, ఏదైతే దేవతలు ఆశీర్వాదం ఇచ్చినట్టుంది, మీకు ఎందుకు హస్తం లాగా కనిపిస్తుంది అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు.
దేవతలు ఆశీర్వాదం ఇచ్చేది ఇప్పుడు మనం చేసుకున్న తెలంగాణ తల్లి అది. దేవతలు అంటే దేవతలు పైనుంచి వచ్చేవాళ్ళు దేవతలు. మనం తెలంగాణ రానప్పుడు పెట్టుకున్న తల్లి ఒక రూపం ఇచ్చిండ్రు, చాలా మహనీయులు.
కానీ ఇప్పుడు ఏదైతే విగ్రహం ఉందో తెలంగాణ భవన్లో కావచ్చు, ఇంకా బయట కూడా కావచ్చు, ఇది కవితక్క ఫేస్ లాగా ఉంది అని చెప్పేసి అని అంటున్నారు.
ఇప్పుడు తన తెలంగాణ ఉద్యమం నుంచి 2007లో పెట్టిండ్రమ్మా ఇది. అప్పుడు కవితక్క ఫేస్కు ఇప్పుడు కవితక్క ఫేస్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. వానికి అంత తెలివి ఉంటే ఆ మాట అనకపోతుండే. కవితక్క ఉద్యమంలో పాల్గొన్నది, కవితక్క ఉద్యమంలో పాల్గొన్నప్పుడు కవితక్క మొహం ఇట్లుందా ఒక్కసారి చూసుకోమని రేవంత్ రెడ్డిని. వాడు ఎట్లున్నాడు అప్పుడు గుంపు మేస్త్రి, ఇప్పుడు ఎట్లున్నాడు సీఎం అయినాక అదే పొజిషన్ ఉంది, వాని ఫేస్ చేంజ్ కాలేదు. తెలంగాణ తల్లి ఫేస్ ఎట్లా చేంజ్ అవుతుందమ్మా? తెలంగాణ తల్లి 2007లో పెట్టినాం, ఒక ఉద్యమం ఒక రూపం ఇచ్చిండ్రు.
ఓకే, ఇప్పుడున్న విగ్రహం ఎట్లుంది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది?
కాంగ్రెస్ తల్లి ఉన్నది, డిఫరెన్స్ ఏముంది?
డిఫరెన్స్ ఏమనిపిస్తుంది?
సోనియా తల్లి వాళ్ళ భార్య అన్నీ అంటారు కదా, తెలంగాణను ఒక రేంజ్లో ఆమె ఇప్పుడున్న మన నగలన్నీ తీసుకొని పోయి పెట్టుకున్నట్టుండు, మళ్ళీ సూట్ కేసులలో పెట్టుకునేటోడు వాడు, అవన్నీ ఒలుచుకున్నాడు. మళ్ళీ అదే పరిస్థితిని తీసుకొని వస్తా అని చెప్పేసి తల్లిని ఆ రూపంలో తన తల్లి అట్లనే ఉంటుందా, తల్లిని మారుస్తాడు వాడు. తల్లిని మార్చే మూర్ఖుడు రేవంత్ రెడ్డి. తల్లిని మార్చిండు. మనం ఉద్యమాలలో ఇక్కడున్నాడు అమ్మా, ఆయనకి ఏం తెలియదు అసలు. తెలంగాణ తల్లిని కొంతమంది మహనీయులు పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని కవులు, గాయకులు, ఉద్యమకారులు కలిసి చేసిందే తెలంగాణ తల్లి. తెలంగాణ రూపాన్ని తీసుకొచ్చిండ్రు. తెలంగాణని ఈ విధంగా చెయ్యాలి. అప్పుడు కరువు కాటకాలలో ఉండే తెలంగాణ ఈరోజు అదే మా రూపంలో ఉన్న తెలంగాణ తల్లిని నువ్వు మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ ఇప్పుడు ఒక రేంజ్లో తెలంగాణ నంబర్ 1 ఉన్నది. అన్ని వడ్డాలాలు సొమ్ములు అన్నీ ఒలుచుకొని మన బ్యాగ్లో పెట్టుకున్నట్టుండు. ఇదే రూపాన్ని తెచ్చిస్తాం మీకు 5 సంవత్సరాల తర్వాత అంటుండు. ఇదే
కానీ మహిళలను మాత్రం కోటీశ్వరులను చేస్తానంటున్నారు కదా మరి.
మహిళలను కోటీశ్వరులను ఎడకని చేస్తాడు వాడు. తెలంగాణ తల్లి ఇవన్నీ సొమ్ములు ఒలుచుకున్నాడు, మాకు 2500 ఇస్తాడు, అవి కూడా ఇస్తలేడు. ఇవన్నీ తెలంగాణలో ఉన్న మహిళ అన్నీ ఒలుచుకుంటాడు. హైడ్రా పేరు మీద ఒలుచుకున్నాడు, హైడ్రా పేరు మీద ధ్వంసం చేసిండు. మహిళలందరూ బండ బూతులు ఇచ్చిండ్రు. నిన్న ఆశా వర్కర్లు, పోలీసు వాళ్ళని రోడ్ల మీదకి తీసుకొని వచ్చిండు. అందరిని ఒక రేంజ్లో మళ్ళీ అదే 50 సంవత్సరాల తెలంగాణను వెనకకు తీసుకొని పోయిండు రేవంత్ రెడ్డి. అదే రూపాన్ని వదిలిపెట్టి పోతాడు వాడు. వాడు అప్పుడు పోయినప్పుడు మళ్ళీ అదే మళ్ళీ మా కేసీఆర్ బాపు నిన్న మా కేటీఆర్ అన్న అదే పిలుపునిచ్చిండు. ఏ రోజైతే మళ్ళీ మా బాపు కేసీఆర్ అవుతారో, ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేస్తాడో అదే రోజు తెలంగాణ భవన్కు తెలంగాణ తల్లి అంటుండు కదా, కాంగ్రెస్ తల్లిని రాజీవ్ గాంధీని వాళ్ళ ఇక్కడ గాంధీ భవన్కు పంపించేస్తాడు.
అక్క మీరు చెప్పండి, మీ ఒపీనియన్ ఏంది?
నా ఒపీనియన్ వచ్చేసి అసలు
కొంచెం గట్టి మాట్లాడరా.
10 ఏళ్ళ పాలనలో మన కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక కుట్ర అంటే కుట్రతోటే ఈ విధంగా చేసిండని మేము అనుకుంటున్నాము. అసలు తెలంగాణ ఆడపడుచులని ఏ విధంగా గౌరవిస్తున్నాడు అనేది మాకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకనంటే అమ్మవారి నగలు అవన్నీ కూడా తీసేసి తెలంగాణ తల్లిని ఈ విధంగా మార్చడము మేము అసలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటంటే యావత్ తెలంగాణ ఆడబిడ్డలుగా మేము అందరం కూడా ఇదే అనుకుంటున్నాం. అసలు ఆ విగ్రహంలో అసలు క్లియర్గా అర్థమవుతుంది మనకు ఏ విధంగా తెలంగాణ తల్లియా కాంగ్రెస్ తల్లియా అనేది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందని అంటే మహిళలని కోటీశ్వర్లు చేస్తాడు. ఏ విధంగా చేస్తాడు కోటీశ్వర్లు అంటే ఇది మనకి ఒక సింబల్గా చూపిస్తున్నాడు. అంటే ఈ విధంగా మహిళలని ఇలా చేస్తాము అనేది. సో
అంటే నగలు ఏవి లేకుండా సింపుల్గా గతంలో ఎట్లయితే ఉండనో తెలంగాణ రాకముందు మళ్ళీ ఆ రోజులు తీసుకొస్తా అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నాను అంటారు.
ఇండైరెక్ట్గా క్లియర్గా చూపిస్తున్నాడు అనమాట. సో ఆ 60 ఏళ్ళ పాలనలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏం చేసిర్రు, తెలంగాణ ఏం చేసిరో మనకు తెలియదా? తెలంగాణ ప్రతి ఒక్క ఆడబిడ్డకి తెలుసు ఈరోజు తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నదో అనేది, మా కేసీఆర్ బాపు ఎలా చేశారనేది, తెలంగాణ ఎంత అభివృద్ధి చేశారనేది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కాంగ్రెస్ అనేది ఒక సంవత్సరంలోనే తెలుస్తుంది వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు. అంటే గ్యారెంటీల మీద ఎటువంటి దృష్టి లేదు. రాగానే సీట్లకు ఎక్కంగానే గదే ఎక్కిందని అంటారు కదా. సో అలా ఎక్కి ఏంటంటే ఫస్ట్ విగ్రహాన్ని ఇలా చేయడము, కేసీఆర్ని తిట్టడం, ప్రతి సభలో కేసీఆర్, అసలు కేసీఆర్ని తిట్టేంత ఉందా, తింటేంత ఉందా ఆయనని? అసలు మేమందరము ఏ విధంగా అంటే ఒక ఉద్యమం చేసి తెలంగాణ ఏ విధంగా కాపాడిండో, నీళ్ళు అంటే నీళ్ళనిచ్చి పేద ప్రజలని ఇంత అసలు చేసినటువంటి బాపుని మనము కొలుచుకునే. సో అలా రేవంత్ రెడ్డి ఇలా చేయడం చాలా దారుణము. సంవత్సరంలో 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? మేము అడుగుతున్నాం ఈరోజు 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? ఆ 6 గ్యారెంటీల మీద దృష్టి లేదు. రాగానే కేసీఆర్ని తిట్టడము, కల్వకుంట్ల కవిత వాళ్ళని తిట్టడము, వీళ్ళని తిట్టడం, ఇదే సరిపోయింది అసలు. ఇప్పుడు మేము అడుగుతున్నాము
ఇంకొకటి అక్క, ఇప్పుడు ఏదైతే తెలంగాణ తల్లి ఉందో వీళ్ళు పెట్టిన తెలంగాణ తల్లికి డిఫరెన్సెస్ ఏమున్నాయి?
డిఫరెన్సెస్ వచ్చేసి క్లియర్గా అందులో మనం గమనించుకున్నట్లయితే ముందు ఉన్న మన తెలంగాణ తల్లికి ఆభరణాలు కావచ్చు, కరెక్ట్గా బతుకమ్మ పండుగ ఎంతో ముద్దుగా అసలు ఇంటింటికి గడప గడపకి మన కవితక్కయ్య గారు పరిచయం చేసినటువంటి మన బతుకమ్మని ఈ విధంగా తీసివేయడము, తెలంగాణ సంస్కృతిని ప్రతిదీ కూడా తొలగించడము, ఇది అంటే అందులో కరెక్ట్గా క్లియర్గా కనిపిస్తుంది. హస్తము అంటే హస్తము ఇలా చూపిస్తున్నాడు అనమాట.
కానీ అది హస్తం కాదు, తెలంగాణ ప్రజలకి ఆశీర్వాదం అని చెప్పేసి కాంగ్రెస్.
ఏం ఆశీర్వాదము సంవత్సరం నుంచే చూస్తున్నాం ఆశీర్వాదము, ఆయన ఆశీర్వాదం ఎట్లుంటుంది అనేది. ఇంకా ఇంకా ఏం ఆశీర్వాదం చూస్తాము, అది క్లియర్గా అర్థమవుతుంది. మేము ఒక్కటే అంటే అందరికీ కోరుకుంటున్నాం ఏంటి అని అంటే రేవంత్ రెడ్డి ఖబర్దార్, మీకు ఒక్కటే మాట చెప్తుంది ఏంటంటే మా తెలంగాణ తల్లి మాకు కావాలి, మీ ఢిల్లీ బొమ్మ వద్దు, కాంగ్రెస్ తల్లి వద్దు, మాకు మా తెలంగాణ తల్లే కావాలి. మాకు ఏ విధంగా అయితే ఉద్యమంలో మనము పెట్టారు ఆ విధంగానే మాకు కావాలి.